టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఉక్తలేఖనంతో ఉత్తమ ఫలితాలను సాధించవచ్చని మండల విద్యాశాఖ అధికారి టూ కె శర్వాణి అన్నారు. శుక్రవారం కంభం మండలంలోని హజరత్ గూడెం ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థుల అభ్యాసన నైపుణ్యత నైపుణ్యాలను పరీక్షించారు. ఇక ఉక్తలేఖనం ద్వారా తెలుగు, హిందీ మరియు ఆంగ్ల భాష సామర్థ్యాలను అంచనా వేశారు. డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజనాలను రుచి చూచి సంతృప్తిని వ్యక్తం చేశారు. భోజన సమయంలోని లౌకిక తత్వాన్ని అనుసరిస్తూ విద్యార్థులు మూడు భాషలలో వల్లించినటువంటి శ్లోకాలను విని ప్రశంసించారు. పచ్చదనం, పరిశుభ్రత, పాఠశాల నిర్వహణను అభినందిస్తూ ప్రధానోపాధ్యాయురాలు అకవీటి సరోజ సేవలను కొనియాడారు. బోధనలోని ఉపాధ్యాయుల పనితీరును కూడా మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఆకవీటి సరోజ, సిఆర్పి మురళీమోహన్, మండల సమన్వయకర్త చిన్ని పద్మావతీదేవి, ఉపాధ్యాయులు రవిబాబు, శివనారాయణ, గఫూరు, రాజ్యలక్ష్మి, ఉషావాణి, ధనలక్ష్మి తదితరులంతా కూడా పాల్గొన్నారు.
శ్రీరామచంద్రుడు. English text. Only once I tell I will tell you definitely. Okay. Hereafter only once you have to hear very carefully. Don't ask anything again and again. Okay. Only one time I will tell you. What is the first one? Bala Vitantuvu. Next Margadarsi, Sriramachandrudu. Sir చెప్పాడా?
ఆ, ఉర్దూదేమో ఉర్దూ సార్ నేర్పించారు, సంస్కృతం ఏమో నేను నేర్పించా. హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసి రెండు చెప్తున్నారు సార్ ఇక్కడ. అది మా పాఠశాల ప్రత్యేకత.